జై బోలో గణపతి మహారాజ్ కే జై. జై బోలో గణపతి మహారాజ్ కే జై. బోలో గణపతి మహారాజ్ కే జై. శ్రీమన్నారాయణ. గణపతి ఉత్సవాలలో భాగంగా ఈరోజు 5వ రోజు. అయితే ఇక్కడ మాది మన్యం జిల్లా సుభద్ర గ్రామము, బలిజిపేట మండలం. ఈరోజు అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం ఇక్కడ. అయితే ఈ అన్నదాన కార్యక్రమంలో అనేక మంది దాతలు ఉన్నారు. బొమ్మొకరు, అట్లాగే వాటర్ ప్యాకెట్లు ఒకలని, రైస్ బ్యాగులని, అట్లాగే అందరూ కూడా సహాయ సహకారాలు అందించారు. అలాగే స్వామి సేవలో కూడా ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా ఎంతో ఉత్సాహంగా పాల్గొని ప్రతి ఒక్కరూ కూడా ఆ స్వామికి నివాళులు అర్పిస్తున్నారు. అలాగే ఇదంతా కూడా దైవానుగ్రహం కలిగితేనే ఇవన్నీ సాధ్యపడతాయి, లేకపోతే ఇట్లాంటివి సాధ్యం కాదు. కాబట్టి ఆ దేవుడు ప్రతి ఒక్కరిని కూడా అనుగ్రహించాలి, అట్లాగే ఈ గ్రామాన్ని కూడా అనుగ్రహించాలని కోరుకుంటున్నాము. ఇక్కడ భక్తులు అంతమంది కూడా ఎంతో చక్కగా దీనిలో ఈ సేవలో పాల్గొంటున్నారు. పూజలు చేసేవాళ్ళు, అలాగే కూరగాయలు తరిగే వాళ్ళు, వంటలు వండేటటువంటి వాళ్ళు, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు సైతం చూడండి, ఇవంతా కూడా వంటలు ఇవన్నీ కూడా చాలా చక్కగా జరుగుతున్నటువంటి విషయము. కాబట్టి ఇదంతా దైవానుగ్రహంతోనే సాధ్యం అవుతుంది, ఇంకా వేరే విధంగా సాధ్యపడేటటువంటి విషయం కాదు అని చెప్పొచ్చు.
చవితి అంటేనే సమైక్యతకి ఉదాహరణ. ఇందులో అందరూ పాలు పంచుకొని ప్రతి ఒక్కరూ భాగస్వామ్యంతో ఈ అన్నదాన కార్యక్రమం జరుపుకుంటున్నాం.